Hello viewers, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేస్తున్నది మామిడికాయ పచ్చడి. దీనికి కావలసిన పదార్థములు: ఒక మామిడికాయ, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు రెండు, బెల్లం కొంచెం, ఉప్పు రుచికి సరిపడా, పసుపు కొంచెం, పోపుకి మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ, నూనె కొంచెం. ఒక ముకుడులో నూనె పోసుకుని అందులో ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలండి. వేయించుకున్న దాన్ని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసి దాని మై పైన మామిడికాయ ముక్కలు, ఉప్పు, పసుపు, బెల్లం వేసి ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొక మూకుడు పెట్టుకొని అందులో పోపు వేసుకుని మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ ముక్క, ఆ పోపుని ఈ రుబ్బుకున్న పచ్చడిలో పోయడమేనండి. పుల్లని, తీయని, చక్కని మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుందండి ఐదు నిమిషాల్లో. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.